జై శ్రీరామ్. reflection ప్రేక్షకులందరికీ శ్రీరాముడి అనుగ్రహం సంపూర్ణంగా ఉండుగాక. సనాతన ధర్మం కోసమే ఏర్పడిన ఈ ఛానల్ ద్వారా రామ జన్మభూమి ప్రతిష్టకు సంబంధించినటువంటి కొన్ని అంశాలను మీ ముందు పంచుకునే ప్రయత్నంగా రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో అందరూ గర్వించదగినటువంటి క్షణం ఏమిటి అంటే జనవరి ఇరవై రెండు రామాలయ ప్రతిష్టాపన. ఇది జాతంతా గర్వించదగాల్సి తగినటువంటి సమయం. ఎందుకంటే ముఖ్యంగా మన తరం అంటే ఇప్పుడు ఎవరెవరైతే బతికి ఉన్నామో, దాదాపు విక్రమాదిత్యుడి కాలంలో కట్టినటువంటి ఆలయం పడిగొట్టిన తరువాత ఐదు శతాబ్దాల నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య ఇప్పుడు పరిష్కారమై రాముడు రామాలయంలో జనవరి ఇరవై రెండు మృగశిర నక్షత్రంలో పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు మేషలగ్నంలో ప్రతిష్టాపన కావించబోతున్నటువంటి శుభతరుణంలో ఈ మధ్యకాలంలో ఏమైపోయింది అంటే అందరూ ఒకటి రామజన్మభూమికి సంబంధించి ఒక వైరల్ వార్త ఏమిటి, నలుగురు శంకరాచార్యులు ఎవ్వరూ ఈ కార్యక్రమాన్ని ఒప్పుకోవట్లేదు అని ఒక ఫేక్ న్యూస్ తిరుగుతోంది. అది చెప్పటానికే నేను వచ్చాను ఇప్పుడు ఇక్కడికి. ఇప్పుడు జాతి మొత్తం గర్వించదగినటువంటి క్షణాలను మనమందరం కూడా పొందబోతున్న తరుణంలో కొంతమంది ఫేక్ హిందువులే ఈ పేర్లతో ఇది ఎవరో చేస్తున్నందుకు ముందు హిందువులకు బుద్ధి రావాలి, ఎప్పుడు బాగుపడతారో తెలియదు, కానీ ఇంత మంచి అవకాశం సద్వినియోగం చేసుకోండి. మీరేం చెయ్యకున్నా పర్వాలేదు, ఫేక్ న్యూస్ను మాత్రం ప్రచారం చేయకండి. ఈ మధ్యకాలంలో ఒక ఫోటో బాగా వైరల్ అయిపోయింది. ఏమిటి అంటే శంకరాచార్యుల వారు, పూరి శంకరాచార్యుల వారు, మిగతా శంకరాచార్యులు ఏదో దర్గాను సందర్శించినట్టుగా ఒక ఫోటో వైరల్గా అవుతోంది. దర్గాను సందర్శించటానికి వెళ్ళినటువంటి వారికి రామాలయం వెళ్ళటానికి ఏమైపోయిందని ఒక ప్రశ్న వేస్తున్నారు. ఎవడు ఈ ప్రచారం చేస్తున్నది? అక్కడ మీకు ఫోటో దర్గాలాగా కనిపిస్తోంది, కానీ అది దర్గా కాదు, గుర్తు పెట్టుకోండి. అది అజ్మీర్ దర్గా అని మనకు ఫేక్లో చూపిస్తున్నారు. అజ్మీర్ దర్గా కాదు, అది బాబా రామ్దేవ్ అనేటువంటి ఒక మహానుభావుడి యొక్క సమాధి. ఆయన ఎప్పుడు అంటే రాజస్థాన్ అంతా తెలుసు. ఇక్కడ రాజస్థానంలో రాజస్థానంలో పద్నాలుగవ సెంచరీలో ఒక మహానుభావుడిగా చెప్తారు, శ్రీకృష్ణ అవతారంగా ఆయన్ను కీర్తిస్తారు. అక్కడ రాజా రామ్దేవ్ బాబా అంటారు. కాబట్టి అక్కడ ఆయన చాలా ఫేమస్, జోధ్పూర్లో ఉన్నటువంటి సమాధి. కాబట్టి ఆయన హిందువులకు సంబంధించినటువంటి దేవుడిగా ఆరాధన చేసేటువంటి ఒక కల్ట్, ఒక ఆచారం. ఆ ఫోటో పెట్టుకొని ఇతర మతస్థులకు చెందినటువంటి దర్గాకు శంకరాచార్యుల వారు వెళ్ళ వెళ్ళారనేటువంటిది చాలా తప్పుడు. అసలు పూరి shankaracharya గురించి చాలామందికి తెలియదు. ఇవాళ దేశమంతా గర్వించదగినటువంటి వ్యక్తి అండి మహాశక్తి పూరి shankaracharya. ఇవాళ ఇస్రోకు కానీ మిసైల్స్కి కానీ చాలా టెక్నాలజీ పరంగా అనేక సలహాలు ఇచ్చినటువంటి మహానుభావుడండి. ఈ జే ఈ దేశానికి శంకరాచార్యులు ఏం చేశారు అనే ప్రశ్న ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. వారు చేసింది చెప్పడం మొదలు పెడితే ఎన్ని రోజులైనా చెప్పగలమండి. అందరం వెళ్ళి వీధిలో పోరాడితే లాభం ఉండదండి. వీధుల్లో పోరాడేటువంటి వారికి నైతికంగా, సామాజికంగా, ధార్మికంగా ఒక శక్తి కావాలి. ఆ శక్తిని తపస్సు ద్వారా ఇస్తున్నారు శంకర సంప్రదాయంలో ఉన్నటువంటి యతీశ్వరులు. దక్షిణామ్నాయ శృంగేరి శంకరాచార్యుల వారు, మా శృంగేరి పీఠాధీశ్వరులు భారతీ తీర్థస్వామి వారు కావచ్చు, విధుశేఖర భారతీ స్వామి వారు స్పష్టంగా వీడియోలో పెట్టినారు మా సంపూర్ణమైన ఆశీస్సులు. ముఖ్యంగా మీ అందరికీ తెలియని తెలియనటువంటి అంశం ఏంటంటే, అసలు ayodhya కు శృంగేరి శారదా పీఠానికి దగ్గరి సంబంధం ఉంది. రామావతారానికి కారణమే ఋష్యశృంగుడండి. ఆయన కదా వచ్చి పుత్రకామేష్టి చేయిస్తే రాముడు అవతరించాడు. ఆ ఋష్యశృంగుడు తపస్సు చేసినటువంటి భూమి ఇవాళ శృంగేరి శారదాపీఠం. అందుకే రాముడికి కావలసిన, ayodhya కు కావలసినటువంటి తపోశక్తినంతా కూడా తపశ్చక్రవర్తులైనటువంటి భారతీ తీర్థ మహాస్వామి వారు, విధుశేఖర భారతి మహాస్వామి వారు అందిస్తున్నారు. కాబట్టి వారు అసంతృప్తిగా ఉన్నారు అనేటువంటి మాట అవాస్తవం అని చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎక్కడ కూడా నలుగురు శంకరాచార్యులు ఎక్కడ అసంతృప్తిని వ్యక్తం చెయ్యలేదు. వారి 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 అభిప్రాయాలను మాత్రము స్వామివారు పూరి shankaracharya గారు కావచ్చు, వీరు కావచ్చు చెప్పారు. వారు రాకపోవటానికి కారణం ఏమిటి అంటే, కేవలంగా ఇక్కడ modi మీద కోపమో లేకపోతే modi గారి మీద ఆవేశమో కాదండి. వారికి ఇప్పుడు రావటానికి వారి నియమాలు కావచ్చు, అక్కడ వీరి నియమాలకు తగిన విధంగా ఏర్పాట్లు కానీ, ఈ రెండు చాలా కష్టమైనటువంటి అంశం అండి. అందుకే పూరి శంకరాచార్యుల వారు సంవత్సరంకి ఒకసారి వెళ్తారు ayodhya.
అలాగే దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు ఉత్తర భారతదేశ పర్యటన ఎప్పుడు చేసినా ayodhya కు వెళ్తారు. ఈ మధ్య కాశ్మీర్కు కూడా వెళ్ళొచ్చారు. కాబట్టి ఈ ప్రతిష్టకు సంబంధించి మీరు ప్రచారం చెయ్యకండి దయచేసి. ఫేక్ న్యూస్ ఏది కూడా, దీన్ని ఎవరో కాదు, చాలామంది హిందువులే ఈ ఫోటోలను షేర్ చేస్తున్నారు. బుద్ధి తెచ్చుకోండి. మన మీద దాడి చేయటానికి కుహానా లౌకికవాదులు ఈ రామజన్మభూమి సంబరాలను కొంత భంగపరచటానికి ఇటువంటి కుట్రలు చాలామంది చేస్తున్నారు. ఆ కుట్రల్లో పావులుగా మిగిలిపోతున్నారు హిందువులే. దయచేసి మీ మీ సామాజిక మాధ్యమాల ద్వారా రామజన్మభూమి ఉత్సవాలను ఇంకా బ్రహ్మాండంగా ప్రచారం చేయండి. అందరం కలిసి జనవరి ఇరవై రెండవ తేదీ అద్భుతంగా జరుపుకుందాము. మీ ఇంట్లో దీపారాధనలు చెయ్యండి, ఇంటి మీద ధ్వజాలు వెలిగించండి, శ్రీరామ దీపావళి మీ ఇంట్లో జరుపుకోండి. ఇది కదా హిందుత్వం, ఇది కదా రామ రామాలయానికి సంబంధించినటువంటి ఉత్సాహం, ఇది కదా శ్రీరామతత్వం, శ్రీరామ క్రాంతి. ఎందుకు? కాబట్టి ముందు దుష్ప్రచారాలు మానివేయండి. ఒకవేళ శంకర భగవత్పాదుల వారి సంప్రదాయానికి చెందినటువంటి పీఠాధీశ్వరులు ఏదైనా వారు మాట్లాడినా అది వారికి సంబంధించినటువంటిది. ఎప్పుడు కూడా శంకర సంప్రదాయాన్ని కానీ, ఆదిశంకరాచార్య సంప్రదాయంలో ఉన్నటువంటి పెద్దవారిని కానీ వారిని మాట్ల వారి యొక్క విషయాల యందు వేలెత్తి చూపేటువంటి అధికారం సామాన్యులకు లేదు. ఇది నిర్వివాదమైనటువంటి అంశం. కాబట్టి దయచేసి ఎవ్వరు మాట్లాడకండి. శంకర సంప్రదాయంలో ఉన్నటువంటి యతీశ్వరులంతా చాలా సంతృప్తిగా ఉన్నారు. వారు modi గారికి ఆశీర్వచనములు అందజేసినారు. పూరి shankaracharya వారు కావచ్చు, అలాగే ద్వారకా పీఠాధీశ్వరులు కావచ్చు, అలాగే ఉత్తర బదరీ పీఠాధీశ్వరులు కావచ్చు, దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, వీరంతా రామజన్మభూమి కోసం చాలా శ్రమ చేసినారు, తమ తపోశక్తిని ధారపోసినారు. ఈ రోజున రామాలయం రావటానికి ప్రధానమైనటువంటి కారకత్వంలో ప్రధానమైనటువంటి బాధ్యత నలుగురు శంకరాచార్యుల వారికి కూడా ఉంది. కాబట్టి దీనిలో శైవ వైష్ణవ భేదాలు తీసుకువచ్చి కొంతమంది మాట్లాడటాలు, కొంతమంది కమ్యూనిజం భావాలతో మాట్లాడటాలు, దయచేసి ఇవన్నీ చేయకండి. ఇది ఉమ్మడి కుటుంబ వ్యవస్థగా యావత్తు ప్రపంచం ఆనందంగా జరుపుకుంటున్నటువంటి శ్రీరామ జన్మభూమి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మీరంతా కూడా బాగా జరుపుకోండి. అబద్ధపు ప్రచారాలను ప్రచారం చేయకండి. జై శ్రీరామ్.